ఈరోజు యాలూరు గ్రామం టీడీపీ నాయకుడు మంచాల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు పెద్ద ఆయన శిల్పమోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీ పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషకరం. ఈ విధంగా పార్టీ వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రావడానికి శాయశక్తులా కృషి చేస్తానని మంచాల రామకృష్ణారెడ్డి గారు ఈ మీడియా ముఖంగా ఈరోజు తెలియజేయడం అనేది.
ఈరోజు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్లో చేరుతున్నారు. మంచాల రామకృష్ణారెడ్డి, శిల్పమోహన్ రెడ్డి, రామసుబ్బారెడ్డి, డికే రాజారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో వైఎస్ఆర్లో చేరుతున్నారు.
యాలూరు గ్రామంలో మంచాల వారి ఫ్యామిలీ శిల్పా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరుతున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వైఎస్ఆర్సీపీ గెలుపునకు, జగన్ గారి గెలుపునకు కృషి చేస్తామని తెలియజేస్తాం.